First ever factory outlet Mukunda jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
యా, అవునండి. శివాజీ గారు ఎక్కడా కూడా రాంగ్ గా చెప్పలేదు. ఫస్ట్ థింగ్ ఒక వర్డ్ అయితే అదేమంటారు అనేసాడు, బట్ అది సాంగ్ లో చిక్రీ సాంగ్ లో కూడా ఉంది. మరి దాన్ని ఎందుకు పట్టుకొని హైలైట్ చేయట్లేదు? ఆ సాంగ్ లో కూడా ఆ హీరోయిన్ ని చూపిస్తున్న విధానానికి కూడా మీరు బ్యాడ్ కామెంట్స్ చేయాలి కదా. శివాజీ ఏమన్నారు, హీరోయిన్స్ మీరు బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం నిండుగా వెళ్ళండి అమ్మా. మొన్న ఒక హీరోయిన్ ఇది అయింది, ఆ హీరోయిన్ పేరు ఏంటో నాకు తెలీదు. తనని ఎంత ఘోరంగా తెలుసా, లిటరలీ అవసరం అలాంటి డ్రెస్సెస్ వేసుకోపోవడం. ఫ్యాన్స్ అంటే ఆబ్వియస్లీ ఉంటది, బట్ మీరు అలాంటి వేసుకోపోయి ఇంకేం వాళ్ళకి ఇంకేం చెప్తాం చెప్పండి. ఫ్యాన్స్కి ఏం అననిక కూడా రాదు, బిహేవ్ చేస్తారు క్రూయల్గా, ఎందుకంటే వాళ్ళు సపరేట్ గా కనిపించరు కదా.
అంటే ఆయన అనేసారు, సారీ చెప్పేశారు. ఈ విషయంలో చెప్పిన తర్వాత కూడా వాళ్ళు మొత్తము సొసైటీలో ఉన్న మెన్ అందరి మీద అది వేస్తున్నారు అనమాట. ఆయన చెప్పిన దాన్ని అంటే personal ఇష్యూని సోషల్ ఇష్యూ చేస్తున్నారు.
Yeah, few people, yeah, few peoples వేస్తుర్రండి, అది ఫరక్ కూడా పడదు. ఎవరు మంచు లక్ష్మి గారు కానీ, అనసూయ కానీ, మా చిన్మయి కానీ, వీళ్ళందరూ రియాక్టర్ నేను చూస్తున్నా, ఇవాళ డే అంతా చూస్తూనే ఉన్నా. మీరు ఎందుకు అమ్మ మిమ్మల్ని పేరు పెట్టి అనలేడు అయినా సో ఓకే, తను ఒక యాజ్ ఏ ఒక ఉమెన్గా ఒక సిస్టర్ లాగానో అన్నలాగానో అనుకొని లైక్ చెప్పాడు. అది చెప్పడం వల్ల ఏం బ్యాడ్గా అవుతుందో నాకు తెలీదు. అట్లా అంటే మొన్న ఈవెంట్లో అర్జున్ అంబాటి శ్రావంతి గారిని, శ్రావంతి చీర బాగుంది, చీరలో నువ్వు బాగున్నావు అని చెప్పేసి అన్నాడు నా ముందే ఆ ఈవెంట్లో, ఒక ఈవెంట్లో. సో మరి దాన్ని ఎందుకు ట్రోల్ చేస్తలేరు? అంటే ఎవరిని ఇంటెన్షన్గా అన్నాడు అర్జున్ అంబాటి గారు ఆ మాట కదా. సో ఇది మాత్రమే ఎందుకని నిండుగా వెళ్ళండి అని చెప్పేసి అన్నాడు. కానీ మీరు ఇవి అవి ఇవి అని అంటే మరి బిగ్నీలు వేసుకొని పోయి అక్కడ ఏమంటారు
బీచ్లలో,
బీచ్లలో మళ్ళా ఏమంటారు లైక్ యా వెళ్ళండి.
ఐలాండ్లో,
మరి మిమ్మల్ని చూసి మేము నేర్చుకుంటాం అవే, మరి ఫ్యామిలీస్ని అందరిని వదిలేస్తాం, ఇవే నేర్చుకుంటూ తిరుగుతాం అంతే కదా.
రిసార్ట్స్లో.
మీకు అసలు ఏ మెసేజ్ ఇస్తారు సొసైటీకి? ఆయన గుడ్ మెసేజ్ ఇచ్చిండు. ఇప్పుడు ఆయన ద్వారా ఒక అమ్మాయి శివాజీ సార్ వస్తురంటే నేను ఇలాంటి డ్రెస్ వేసుకొని వచ్చిన అని చెప్పేసిందంటే చాలు కదా, ఒక అమ్మాయి మారింది. ఆ శివాజీ గారి దెబ్బతోని మన శ్రావంతి చోప్రా కూడా నిండుగా శారీ కట్టుకొని వచ్చింది, మంచి బ్లౌజ్ ఫుల్ ఇక్కడ 3/4 బ్లౌజ్ వేసుకొని వచ్చింది. మరి దాన్ని ఏమంటారు? చేంజ్ అవుతున్నారు కదా.
మీరు ఒక కామన్ ఉమెన్ గా ఈ విషయంలో ఫెమినిస్ట్ వైపు ఉంటున్నారా, శివాజీ గారి వైపు ఉంటున్నారా?
నేను శివాజీ గారి వైపు ఉంటాను.
ఇప్పుడు శివాజీ గారు రీసెంట్గా ఒక వీడియోని రిలీజ్ చేశారు. నా నా పర్సనల్ విషయాల జోలికి రావద్దని చెప్పి వీడియో రిలీజ్ చేయడం జరిగింది.
అవును.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు రీసెంట్‌గా రిలీజ్ చేశారంట.
రీసెంట్గా
నా పర్సనల్.
అంటే ప్రతిసారి వీళ్ళు ఏంటంటే ప్రతి దాంట్లో శివాజీ గారిని ఇంక్లూడ్ చేసి మాట్లాడుతూ ఉన్నారు.
అవును.
దయచేసి నా గురించి మాట్లాడొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది.
శివాజీ గారు చెప్తున్నారు. ఇప్పుడు శివాజీ గారు మొన్న అంటే ఒక ఈవెంట్లో, దండోరా ఈవెంట్లో ఏమన్నారంటే, ఇప్పుడు ఆడపిల్లలు చీర పద్ధతిగా చీరలు కట్టుకోండి, పద్ధతిగా ఉండాలి. ఆడది ఇప్పుడు సౌందర్యాన్ని మనం మాట్లాడారు, మన రష్మిక గురించి చీర కట్టులో ఎంత బాగుంటారని మాట్లాడారు. చనిపోయిన సౌందర్య గారి పేరే తీశారంటే ఒక ఆడ మహిళ అంటే ఒక దేవత, ఒక ఆది పరాశక్తి అని చెప్పేసి శివాజీ గారు కామెంట్ చేయడం జరిగింది. కానీ అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ కొన్ని అంటే కొంతమంది డ్రెస్సులు వేస్తారు సామాన్లు అనే వర్డ్ వచ్చింది.
సామాన్లు అనే వర్డ్ వచ్చింది.
ఆ వర్డ్ ఒక్కటి మాట్లాడకూడదు, ఎందుకంటే ఆయన అంతవరకు దేవతతో కొలిచిన ఆయన ఈ ఒక్క వర్డ్ తీయకూడదు.
అంటే గతంలో చూసుకుంటే సామాన్లు ఒకటి రీల్ చేశాడు ఒక అబ్బాయి. మళ్ళీ ఆ అబ్బాయి
ఎందుకు దీంట్లో కూడా మన పెద్ద సినిమాలో కూడా ఒక సాంగ్లో ఉంది ఆ సామాన్లు అనేది సాంగ్లో.
ఆ సినిమాలో కూడా ఉంది. మరి శివాజీ గారి విషయంలోనే ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అంటారు?
ఇప్పుడు దాని పెద్ద మూవీలో కూడా సాంగ్లో అది ఉంది కదా.
అవును,
అయితే ఆ సాంగ్ కూడా సినిమా రిలీజ్ అయిందా?
రిలీజ్ అవ్వలేదు.
అవ్వలేదు. అది రిలీజ్ అయితే ఆ సాంగ్ గురించి ఎంత రచ్చిపోతారో నాకు అర్థం కావట్లేదు. ముఖ్యంగా ఏంటంటే ఈ సామాన్లు అనేది ఏ పాటలో పెట్టినా దేంట్లో పెట్టినా ముఖ్యంగా తీసి పడేస్తే బాగుంటుంది. మళ్ళీ సినిమా రిలీజ్ అయిన తర్వాత అది సాంగ్లో ఇది పెట్టారు అది పెట్టారు అని గొడవలు అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి నాకు తెలుసు. అయితే ఇది ఒక్కటి వాడారు. నేను కూడా కొంచెము ఒక ఆడపిల్లగా నేను కూడా ఫైర్ అయిపోయాను.
అంటే ఇప్పుడు తిరిగిన దానికంటే ఇది ఎక్కువనా మీకు? అంటే ఇప్పుడు ఆయన చెప్పడం ఏంటి, జాగ్రత్త కోసం చెప్పాడు. సో మీరు బయటకు వెళ్ళినప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి అమ్మా, కాలం కూడా బాగాలేదు, మీరు వెళ్ళేటప్పుడు నిండుగా కప్పుకొని వెళ్ళండి అని చెప్పి చెప్పడం తప్పైపోయిందా అని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
100% అవును. అవును. అది తప్పు అని నేను అనట్లేదు, ఆ మాటకి నేను సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకంటే లులు మాల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, నిధి అగర్వాల్ది.
నిధి అగర్వాల్.
ఆమె డ్రెస్సు అందరు చూసే ఉంటారు. అక్కడ బాడీ గార్డ్స్ లేకపోయి ఉంటే ప్రాబ్లం ఎంత పెద్ద ప్రాబ్లం అయిపోయేది. ఆ డ్రెస్సులు వేసుకుంటే మగవాళ్ళు ఊరుకుంటారు, తొక్కిసలాట జరుగుతుంది, పైన పడిపోతారు. ఆ పైన పడిపోయినప్పుడు డ్రెస్సులు కూడా ఊడిపోయే రోజులు కూడా ఉన్నాయి అందరివి. అలా కాకూడదు అని చెప్పేసి అది దృష్టిలో పెట్టుకొని మాట్లాడారే కానీ ఆయన ఏదో మహిళల్ని కించపరిచేలాగా ఆయన మాట్లాడలేదు. సారీ చెప్పారు కదా.
దీని మీద ఏంటంటే మహిళా సంఘాలు కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. అంటే ఒక ఇన్సిడెంట్ జరిగితే ఈ రియాక్ట్ అవ్వని మహిళా సంఘాలు ఈయన విషయంలోనే రియాక్ట్ అవ్వడం ఏంటి అని.
ఈయన విషయంలో రియాక్ట్ అవడం అంటే ఆయన సారీ చెప్పిన తర్వాత అనసూయ, చిన్మయి వీళ్ళు మాట్లాడారు. ఆమె పేరు తీయలేదు. చిన్మయి అంట ఎవరో నాకు తెలియదు, సింగరు, ఆమె పేరు తీయలేదు.
సింగరు.
అలా ఇద్దరు పేర్లు తీయనప్పుడు వాళ్ళు ఏంటంటే రెచ్చగొట్టే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి అనసూయ గారు పాపము మన టూర్ వెళ్ళినప్పుడు, వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఆమె ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్ ఛానల్స్లో ఆమె వేసిన బట్టల గురించి అందరు చూసే ఉంటారు.
అవును.
మరి అలాంటప్పుడు అలాంటి చూసే ఉంటారు. మరి ఆమె బట్టల గురించి మాట్లాడమని చెప్పండి. అక్కడ ఏమో చాలా గలీజ్గా ఏం మాట్లాడలేదు కదా. ఒక సామాన్ అనే పదమే ఒక్కటే కదా మాట్లాడింది, క్షమాపణ కూడా చెప్పారు కదా. మరి వీళ్ళు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. మహిళా కమిషన్ కూడా ఆయన మీద రిపోర్ట్ పోయింది.
రియాక్ట్ అవుతా ఉంది. అసలు ఏ పెద్ద విషయం కూడా కాదు. అయితే దీని మీద ఇంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
ఏముంది అసలు?
ఏదన్నా కానీ ఇష్యూ జరిగినప్పుడు లేవని మహిళా సంఘాలు ఇప్పుడు ఎందుకు లేస్తున్నాయి అనేది ఒకటి క్వశ్చన్.
అవును, ఎందుకు లేస్తుందంటే ఆయన డైరెక్ట్గా ఏమనలేదయ్యా. డైరెక్ట్గా ఆయన మహిళల గురించి ఇట్లా డ్రెస్సుల గురించి ఏమనలేదు. దేవతతో కొలిచాడా? ఆది పరాశక్తి అన్నాడా? చీర కట్టు అని. అక్కడ ఈ లుల్లుమాల్లో జరిగిన ఇన్సిడెంట్ మనం అందరం చూసాము. ఎవరైనా సరే అమ్మో ఏంది ఇట్లా జరిగింది, మంచి మంచి మనము నిండుగా వేసుకొని పోవాలి, ఇలాంటి బట్టలు వేసుకుంటే ఇలా మీద పడిపోతారని చెప్పేసి ప్రతి ఒక్క ఆడపిల్లకి భయం ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకొని మాట్లాడారు ఆయన, దృష్టిలో పెట్టుకొని.
అనసూయ గారు వచ్చేసి మా ఇష్టము, మేము ఇష్టం వచ్చినట్టు డ్రెస్ వేసుకుంటాం, అయినా నువ్వే చెప్పడానికి ఇప్పుడు మాకెంత, ఇప్పుడు మీకెంత హక్కు ఉందో మాకు అంతే హక్కు ఉంది. మేము కూడా మా ఇష్టం వచ్చినట్టు డ్రెస్ వేసుకుంటాము, మీరు ప్యాంట్లు కూడా చినిగిపోయినట్టు వేసుకుంటాము, అప్పుడు మేము అబ్జెక్షన్ చేసినామా మొగలు?
అవును.
ఇప్పుడు
చినిగిపోయినవి అంటే మోకాళ్ళ దగ్గరే కదా చినిగిపోయినవి వేసుకుంటారు. అన్ని చోట్ల బొక్కలు పెట్టుకొని మీ మగవాళ్ళు ఏం తిరగట్లేదు కదా. ఎక్కడ వేసుకున్నారు అలాంటి డ్రెస్సులు మగవాళ్ళు చూపిమని చెప్పండి. ఎవరైనా ఫ్యాషనే, అందరూ లేడీస్ వేసుకుంటున్నారు, జెంట్స్ వేసుకుంటున్నారు. ఇక్కడ మోకాళ్ళ దగ్గరే కదా చినిగి ఉంటుంది, అది ఫ్యాషన్. మరి ఆమె వేసే బట్టల గురించి చెప్పమని చెప్పండి. టూర్స్కి వెళ్ళినప్పుడు నువ్వు చీర కట్టినా కానీ నువ్వు ముందు చూపించావమ్మా, నువ్వు వెనకాల బాడీ చూపిస్తావు నీ అందం గురించి. అవి రీల్స్లో నువ్వు పెడుతుంటావు, అది ఎంత చండాలంగా ఉంటాయో దాని గురించి చెప్పమని చెప్పండి. అందరికి రెచ్చగొట్టే విధంగా మాట్లాడొద్దు. ఇస్తే కమిషన్ ఇస్తే ఆయన ఏమన్నా దారుణం చేశాడా, మర్డర్ చేశాడా, మానభంగం చేశాడా? ఆ ఒక్క సామాన్ కావాలంటే ప్రెస్ మీట్ పెట్టి సారీ చెప్తాడు. కానీ దీనికి చెప్పాడు, అది కూడా ఏమంటున్నారు, ఆయన తాగి చెప్పాడు, ఆయన నిద్రలో వచ్చి చెప్పాడు అని చాలామంది అంటున్నారు.
ఆల్రెడీ సార్ కూడా చెప్పిండు.
అని
తాగి చెప్పాడని కూడా చెప్పారు చాలా మంది,
డ్రింక్ చేసి ఆయన సారీ చెప్పడానికి కూడా ఆయన ఎలా చెప్పాడంటే ఆ డ్రింక్లో ఉన్నాడు అని ఎలాగ మాట్లాడుకుంటున్నారు, మత్తులో ఉన్నారని.
మత్తులో ఉన్నారు అని చెప్పి.
సరే, మీకు మత్తులో లేకుండా నిద్రలో లేకుండా ఒక ప్రెస్ మీట్ పెట్టుకొని సారీ చెప్తాడు. ఒక్కటే పదం ఆయన వాడింది, అదొక్కటే వాడాడు. 100 సార్లు చెప్పుకోవాల్సిన అవసరం లేదు దాని గురించి. ఇప్పుడు జీన్స్ వేసుకున్నా, మనం వేసుకున్నా, నేను జీన్స్ వేసుకున్నా, పైన టాప్ వేసుకున్నా నిండుగా, అట్లాంటివి వేసుకుని కాలి. మరి ఆమె నా డ్రెస్సులు నా ఇష్టం అంటే ఇప్పుకొని తిరగమని చెప్పండి, ఎవడొద్దన్నాడు? ఆమె రెచ్చగొడుతుంది మా ఆడపిల్లల్ని. అది ఆయన ఏం రెచ్చగొట్టలేదు, ఆ దేవతతోనే కొలిచాడు.
అంటే
ఒక చనిపోయిన హీరోయిన్ పేరు తీశాడు, సౌందర్య ఎంత పద్ధతిగా ఉంటుంది చీర కట్టులో అని. ఆయన ఏం తప్పుగా మన్నాడా అక్కడ ఏమన్నా? దాని గురించి మాట్లాడమని చెప్పండి అంతేగాని.
చిన్మయ్ గారు కూడా ఒక సాంగ్ లో బూత్ వాడడం జరిగింది. రోబో సినిమాలో ఒక సాంగ్ లో బూత్ వాడడం జరిగింది. అయితే ఆ బూత్ మరి ఇప్పుడు ఆమెనే అంటుంది కదా దీని గురించి మీరేమంటారు?
ఏం బూత్ వాడింది?
అంటే పాట ఒకటి, ఆ పాటలో వచ్చేసి
నేను పాటలు వినను, నేను సినిమాలు చూడను, నేను దేని చూడను.
అయితే చిన్మయ్ గారు ఇప్పుడు బూత్ పదం వాడడం జరిగింది పాటలో.
అవును,
అలాంటప్పుడు ఈమెకి ఇలా మాట్లాడడం రైట్స్ ఉన్నాయా?
లేవు. ఎందుకుంటుంది? ఇప్పుడు మీరు అనసూయ అన్నారు, నా ఇష్టం వచ్చినట్టు డ్రెస్సులు వేసుకుంటానంటే నేను ఇప్పుడే చెప్పాను, ఇప్పుకొని తిరగమని చెప్పండి. ఎవడొద్దన్నాడు? పాటల్లో కూడా బూతులు రావద్దు.
ఒక సాంగ్లో, పెద్ద సాంగ్లో కూడా ఇది సామాన్లు అది ఏదో వచ్చిందని చెప్తున్నారు ఇక్కడ.
అవును.
కానీ అది కానీ రిలీజ్ అయిందనుకోండి, ఆ పేరు దాంట్లో ఉందనుకోండి, ఆ పాట గురించి ఇంకా ఎన్ని ఎన్ని మాట్లాడాల్సి వస్తుందో మళ్ళీ మీడియా ముందుకు వచ్చి అందరూ ఈ పాటలో కూడా ఉంది కదా, ఆ రోజు శివాజీ గారు చెప్పారు కదా అని మళ్ళీ టాపిక్ వస్తుంది. అది ముందే ఎందుకు తీసే పడేస్తే పోతుంది కదా మళ్ళీ, ఎందుకు ఊరికే అనుకుంటున్నాను నేను.
చివరిగా ఏం చెప్తారు దీని గురించి?
చూడండి, నేను లాస్ట్ ఫైనల్ ఆయన గురించి నేను ఒక్కటే నేను నిన్న కూడా చెప్పాను, కానీ నాకు ఏవి చూడకుండానే మాట్లాడుతున్నాను. కానీ కొంతమంది ఇట్లా చెప్తున్నారు, దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను, అంతా కరెక్ట్గా మాట్లాడుతున్నాను చెప్తున్నాను. అయితే నేనేం చెప్తున్నానంటే, అతను మాట్లాడిన దాంట్లో మనం ఫస్ట్ ఆడపిల్లల్ని చాలా పొగిడారు. అక్కడ లుల్లుమాల్లో జరిగిన ఇన్సిడెంట్ని బట్టే ఆయన మాట్లాడారు, అదొక్క పదమే ఆయన మాట్లాడింది, మిగతాదంతా పర్ఫెక్ట్గా మాట్లాడారు ఆయన.